Telangana రాష్ట్ర రాజకీయాల్లో మాజీ మంత్రి మల్లారెడ్డికి ఎనలేని క్రేజ్ ఉంది. పార్టీలకు అతీతంగా మల్లారెడ్డిని అభిమానించే వారు చాలా మంది ఉన్నారు. అలాంటి మల్లారెడ్డి రాజకీయంగా సంచలన నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఆయన బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సన్నద్ధమవుతున్నారని తెలుస్తోంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణలో మల్లారెడ్డి క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీల ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన పాపులారిటీ సంపాదించుకున్నారు. ఇదే సమయాల్లో రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చి వరుస విజయాలను సాధించుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ తరపున తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన మల్లారెడ్డి ఆ తర్వాత అప్పటి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో మరోసారి విజయం సాధించి కేసీఆర్ మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ఆయన గత ఏడాది జరిగిన ఎన్నికల్లో కూడా విజయం సాధించి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నిలిచారు. అయితే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడంతో ఆయన ఒక్కసారిగా కాంగ్రెస్ ప్రభుత్వానికి టార్గెట్ అయ్యారు. రేవంత్ రెడ్డి సర్కార్ మల్లారెడ్డిని టార్గెట్ చేసుకుని దాడులు చేయడంతో ఆయన సతమతమవుతున్నారు. ఇదే సమయంలో ఆయనతో పాటు అల్లుడు మీద కూడా పలు కేసులు నమోదు కావడంతో మల్లారెడ్డి రాజకీయంగా ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. దీంతో ఆయన పార్టీ మారాలనే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఏపీలో టీడీపీ అధికారంలోకి రావడంతో ఆయన టీడీపీలో చేరి తెలంగాణ పార్టీ అధ్యక్షుడు కావాలని భావించారు. అయితే తెలంగాణ టీడీపీ బాధ్యతలను నారా భువనేశ్వరికి ఇవ్వడంతో ఆయన టీడీపీలో చేరాలని నిర్ణయం తీసుకున్నారు. తాజాగా ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరికపై మల్లారెడ్డి సంచలన ప్రకటన చేశారు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమంటూ బహిరంగంగానే ప్రకటించారు. అయితే ఆయన చిన్న కండిషన్ పెట్టారు. ఆ కండిషన్ కు అంగీకరిస్తేనే కాంగ్రెస్ లో చేరుతానని, లేదంటే చేరబోనని ప్రకటించారు. బీఆర్ఎస్ ముచ్చటగా మూడోసారి గెలిస్తే తన ప్లేస్ వేరే లెవెల్లో ఉంటుండేదని ఆయన అన్నారు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ మూడోసారి గెలిస్తే రాష్ట్ర హోంమంత్రి అవుతుండే, సంవత్సరానికి నాలుగు సినిమాలు తీసేవాడిని, కొత్త శాటిలైట్ ఛానల్ పెట్టేవాడిని. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో హోంమంత్రి పదవి సీఎం దగ్గర ఉంది. కాంగ్రెస్ పార్టీ హోం ఇవ్వంది ఎలా? వాళ్ళు ఇవ్వకుండా నేను గుంజుకోలేను కదా. శాసనసభలో నన్ను ఎవరూ టచ్ చేయడం లేదు. నన్ను టచ్ చేస్తే ఒక్కొక్కరి సంగతి చెప్తాను. అప్పటిదాకా నా నోటికి తాళం వేసుకుని ఉంటాను. నా ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ తనిఖీలు చేసిన అధికారులే షాక్ అయ్యారు. ఒక్క రూపాయి కూడా IT వాళ్ళకు దొరకలేదు. డబ్బులు ఏమయ్యాయని నోరెళ్లబెట్టారు. ఇండియాలో మల్లారెడ్డి ఒకటే ఇన్కమ్ ట్యాక్స్ అధికారిపై ఎఫ్ఐఆర్ చేయించింది. ఒక అధికారిపై కేసు పెట్టాలంటే దమ్ము ఉండాలని మల్లారెడ్డి చెప్పుకొచ్చారు.